హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న టెంపుల్ వచ్చేసి హటకేశ్వర స్వామి దేవాలయం అండి. ఇది వచ్చేసి శ్రీశైలం మల్లికార్జున స్వామి దేవాలయానికి మూడు కిలోమీటర్ దూరంలో ఉన్న మరో పుణ్యక్షేత్రం హటకేశ్వరం. కుండ పెంకలో బంగారు శివలింగంగా ఇక్కడ స్వయంభుగా ఆవిర్భవించడం వలన ఈ ప్రాంతానికి హటకేశ్వరం అనే పేరు వచ్చింది. ఇదే పరిసరాల్లో శ్రీ ఆదిశంకరాచార్యులు వారు నివసించేవారు. పరమశివుడు అటక అంటే కుండ పెంకులో వెలిశాడు. ఈ ఆలయంలో ఈశ్వరుణ్ణి అటకేశ్వరుడు అని అనేవారు. రాను రాను హటకేశ్వర స్వామిగా మారింది. హటకేశ్వర నామంతో ఈ ప్రాంతానికి రాకపోకలు సాగించే భక్తుల మాటగా హటకేశ్వరంగా పిలువబడుతుంది. పరమశివుడు మహాభక్తుడైన కుమ్మరి కేశప్ప శ్రీశైలం సమీపంలో నివసించేవాడు. కుమ్మరి కులానికి చెందిన కేశప్ప తన వృత్తిని చేసుకుంటూ శ్రీశైలంలో దర్శనానికి వచ్చిన భక్తులకు భోజన వసతులు ఏర్పాటు చేశారు. శివను దర్శించ దర్శించుకొని వెళ్ళిన భక్తులు అక్కడ భోజనం చేసి ఆనందించేవారు. అక్కడ ఆయన పేరు మారుమోగింది. ఇది సహించలేక ఇరుగు పొరుగు వాళ్ళు ఒక రాత్రి కుండలను పగలకొట్టిందే కాక అది తయారు చేసిన అటకను కూడా పగలకొట్టారు. తెల్లారగానే జరిగింది చూసి కేశప్ప బాధపడ్డాడు. శివరాత్రి పర్వదినం రావడంతో భక్తుల సంఖ్య పెరిగింది. అటక పాడైపోయినందుకు ఏం చేయాలో తెలియక బాధపడిపోయాడు. ఎలాగైనా అటకను బాగు చేయాలనే ఉద్దేశంతో నానా తంటాలు పడ్డాడు. అదే ఇరుగు పొరుగు వాళ్ళు చూసి కావాలనే భక్తులను భోజనానికి పంపేవారు. అప్పుడు కేశప్ప అందరినీ ఆహ్వానించారు. పెరట్లో కూర్చొని బాధపడ్డాడు. అప్పుడే శివుడు అటకపై ప్రత్యక్షమై లోపలికి వెళ్ళి యాత్రికులకు భోజనాన్ని వడ్డించమని చెప్పాడు. అప్పుడు కేశప్ప శివుడిని నమస్కరించుకొని లోపలికి వెళ్ళగా అక్కడ కుండను వివిధ రకాల పదార్థాలతో కూడిన వంటకాలు వాటిని యాత్రికులకు సంతృప్తిగా వడ్డించాడు. అప్పుడు శివుడు అటకపై ప్రత్యక్షమైన ప్రదేశం కాబట్టి అటకేశ్వరంగా పిలువబడతాడు. కాలక్రమంలో హటకేశ్వరంగా ప్రసిద్ధి చెందింది. సాక్షాత్తు సదాశివుడే ఆవిర్భవించేలా చేయగలిగిన మహాభక్తుడిగా కేశప్ప చరిత్రలో నిలిచిపోయాడు. ఈ ఆలయంలో నందికి ఒక విశిష్టత ఉంది. అదేమిటంటే ఈ ప్రాంతంలో నంది శివుడి వైపు చూడడు. ఎందుకంటే పూర్వం హటకేశ్వరానికి వచ్చిన భక్తులు నంది అడ్డుగా ఉన్నాడని శివుడు నంది కాస్త జరగమని అప్పుడు నంది తల కాస్త తిప్పగా మళ్ళీ శివుడు ఏమీ మాట్లాడకపోవడంతో నంది అట్లానే ఉండిపోయాడు. అందుకే ఈ ప్రాంతంలో నంది శివుడి వైపు చూడకుండా పక్కకి చూస్తూ ఉంటాడు. ఇక్కడ రెండు కిలోమీటర్ దూరంలో శిఖరేశ్వరం ఉంది. హటకేశ్వరం దేవాలయానికి వెళ్ళే దారిలో పాలచ పాలధార, పంచదార ఉన్నాయి. ఇక్కడ ఆదిశంకరాచార్యుల వారు చాలా కాలం తపస్సు చేశారు. ఒక ఒకే బండపై కాలి ముద్రలు ఉన్నాయి. ఇక్కడ వివిధ రకాల మూలికలు, తేనె, సరస్వతి ఆకు లభిస్తుంది. హటకేశ్వర ఆలయంలో ఎదురుగా సంతాన వృక్షం ఉంటుంది. సంతానం లేని వాళ్ళు ఆ వృక్షానికి నమస్కరించుకొని ప్రదక్షిణలు చేసి ముడుపు కట్టుకుంటే సంతానం భాగ్యం కలుగుతుంది. ఇక్కడే లలిత పీఠం కూడా ఉంది.